ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. శ్రీ ముదిగొండ శంకర శర్మ గారు రచించిన శ్రీమద్ భాగవత సందేశం ద్వారా ప్రథమ స్కందం గురించి ముఖ్యమైన విషయాలు ఈ వారం తెలుసుకుందాము. ముందుగా ప్రార్థనా శ్లోకములు పఠించుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. ప్రథమ స్కందం. నైమిశారణ్యమందు శౌనకాది మహామునులు సత్రయాగమునర్చు సమయమందు వచ్చిన సూతుల వారిని శౌనకాది మునులు భగవద్ అవతారాదుల గురించి ప్రశ్నింపగా సూతుడు భగవదవతారమును క్లుప్తముగా తెలిపాను. ఒకప్పుడు అపరితుష్ట మనస్కుడగు వ్యాసుని నారదుడు భాగవత రచన చేయమని ప్రోత్సహించుచు అన్ని ధర్మముల కంటే శ్రీహరి కీర్తన గొప్పదనియు భక్తి లేని జ్ఞానము ప్రయోజన రహితమనియు చెప్పి తన పూర్వ వృత్తాంతమును చెప్పుట జరిగినది. పిమ్మట వ్యాసమునీంద్రుడు సరస్వతీ తీరమందలి బదరికాశ్రమంలో ఏ గ్రంథ శ్రవణమున జీవులకు కల శోకమోహాదులు నశించి పురుషోత్తముడు శ్రీకృష్ణుని యందు అనన్య భక్తి కలిగి ముక్తులగుదురో అట్టి శ్రీమద్భాగవతమును రచించి కుమారుడగు శుకయోగేంద్రునకు అధ్యాపన మొనర్చుట జరిగినది. కానీ నివృత్తి ధర్మాసక్తుడగు శుకుడు ఈ విస్తృత గ్రంథమును ఎందు ఎందులకు అభ్యసించెనను ప్రశ్నకు ఆత్మారామాశ్చ మునయో నిర్గ్రంథ అప్యు అప్యురుక్రమే కుర్వ కుర్వంత్య హైతుకీం భక్తిమిత్తం భూతగుణో హరి. మనోగ్రంథిరహితులు, సత్యజ్ఞానానంద స్వరూపులు, ఫలాపేక్షారహితులు మునులు కూడా భగవద్భక్తిని అందుతున్నారు. సమస్త విషయ విరక్త జన మనోవశీకరణ చతురుడు కదా భగవానుడు అని సమాధానం చెప్పబడినది. ఇక అశ్వత్థామకృత ఉపపాండవ వధ, అశ్వత్థామ యొక్క పరాభవము, క్రుద్ధుడు అశ్వత్థామ ప్రయుక్త బ్రహ్మాస్త్రము నుండి శ్రీకృష్ణ భగవానుడు ఉత్తరాగర్భస్థితుడగు పరీక్షిత్తుని రక్షించుట, కుంతీకృత శ్రీకృష్ణ స్తుతి, శరతల్పగతుడగు భీష్ముని వలన ధర్మజునకు ధర్మబోధ, భీష్మకృత శ్రీకృష్ణ స్తుతి, శ్రీకృష్ణ ద్వారకాగమనము, పరీక్షిత్ జన్మ వృత్తాంతము, శ్రీకృష్ణ నిర్యాణ శ్రవణము, పరీక్షిత్ పట్టాభిషేకము, ధర్మరాజాదుల స్వర్గగమనము, పరీక్షిత్తుచే కలి నిగ్రహము, శమీకపుత్రుడు శృంగి ఏడు రోజులలో తక్షక దంశనం వల్ల మరణింతువని శపించుట, ఆసన్న మరణుడుగు పరీక్షిత్తు గంగానదీ తీరంలో ప్రాయోపవిష్టుడై హరికథా శ్రవణేచ్ఛతో ఉండగా అటకు మహర్షులందరూ సముపస్థితులు కాగా ఆసన్న మరణుడుగు మానవుడు చేయదగిన కృత్యము ఉపదేశింపుడని కోరుకు కోరినంతలో షోడశవర్షప్రాయుడు సుందరుడు అగు శుకయోగీంద్రుడు అటకు రాగా సన్నిహిత మరణుడు వినతగినది, జపింపతగినది, చేయతగినది, స్మరింపతగినది నాకు ఉపదేశింపవలసినదని పరీక్ష నరేంద్రుడు కోరుట, శుకయోగీంద్రుడు ప్రత్యుత్తరమిచ్చుటకు పూనుకొనుట. ఇది ప్రథమ స్కంధాంత సంక్షిప్త చరిత్ర. ఇందు పద్దెనిమిది అధ్యాయములు కలవు. ఈ ప్రథమ స్కంధమందు హృద్యమగు ధర్మ సందేశము ఒకటి కలదు. పుత్రరోగ సంతప్త ద్రౌపదీదేవితో అర్జునుడు బ్రాహ్మణ భ్రువుడు అశ్వత్థామ శిరమును తెచ్చి ఇచ్చేదనని చెప్పి అశ్వత్థామను బంధించి శిబిరమునకు తోడ్కొని వచ్చు సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని యొక్క ద్రౌపది యొక్క ధార్మిక దృష్టిని వెల్లడించుటకు ఇట్లు పలికను. నిద్రించు బాలకులను వధించిన ఆకతాయి ఈ దుష్టుని వధింపుము, ద్రౌపదితో అట్లే ప్రతిజ్ఞ చేసి ఇంటి కదా అని ప్రరోచన చేసినను కిరీటి గురుపుత్రవధన అంగీకరింపగా బద్ధుడగా అశ్వత్థామను ధర్మరాజ సన్నిధిలో ద్రౌపదికి చూపగా ఐదుగురు పుత్రులను నిద్రించు వారిని అధర్మంగా సంహరించిన అశ్వత్థామను చూచి దుస్సహ పుత్ర శోకాక్రాంతయే కూడా ధర్మజ్ఞయగు ఆ మహాసాధ్వి తన శోకమును దిగమింగుకొని ఇట్లన్నది: ఇతడిని విడిచిపెట్టండి, మీకు సమస్త శస్త్రాస్త్రముల బోధించిన గురువగు ద్రోణుడే కుమారుని రూపంలో కనిపించుతున్నాడు. నేను దుఃఖించినట్లు సహగమనం చేయక కుమారుని కొరకే జీవించి ఉన్న ద్రోణుని అర్ధశరీరమగు కృషి కృపి దుఃఖింపకూడదని పలికినది. ఎంతటి ఉదాత్త భావం ఇందు వ్యక్తీకరింపబడినది. మహోపకారియగు సారీ మహాపకారి అయినను గురుపుత్రుని సంహరింపకూడదు అను ధర్మ సందేశం ఇందు విస్పష్టముగా వినిపించినది. ఇక పరీక్షితును రక్షించిన సందర్భంలో కుంతీస్తవము అద్భుతం. శ్రీకృష్ణ భగవానుని మేలనునిగా కాక సగుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపముగా స్తుతించి భక్తజన హృదయములను పులకింపచేసినది.
ఆ ఇరవై ఏడు శ్లోకములు రత్నతుల్యములే. అన్ని శ్లోకములను వివరించుటకిట అవకాశము లేనందున రెండు శ్లోకములను ఉదాహరించుచున్నాను. గోప్యా దదే త్వయి కృతాగసి దామ తావద్యాతే దశాశ్రుకలిలాంజన సంభ్రమాక్షం వక్త్రం నినీయ భయ భావనయా స్థితస్య సా మాం విమోహయతి భీరపి యద్భిభే యద్భిభేతి. కుంతీదేవి భగవానుని ముగ్ధ మనోహర బాల్యమును ఎంత సుందరముగా వర్ణించినది. నీవు పెరుగుకుండ పగులగొట్టగా నిన్ను కట్టివేయుటకు యశోద తాడు తెచ్చి తెచ్చినప్పుడు నీ జగన్మోహన బాల రూపము యశోద కొట్టును అను భయము వలన కాటుక కళ్ళ నుండి కారుచున్న కన్నీటితో వ్యాకులముగా చూచుతున్నట్టి వంచుకున్నట్టి నీ ముఖము నన్ను విస్మయపరుచుతున్నది. ఏమనా మృత్యుర్ధావతి అన్నట్లు భయమే నిన్ను చూచి భయపడును కదా, అట్టి నీకు భయమెట్లు? కుంతి సగుణ భక్తురాలే కాదు, స్తవ ప్రారంభంలోనే పరమాత్మను నమస్తే పురుషం త్వాద్యమీశ్వరం ప్రకృతే పరం అని నిర్గుణ పరబ్రహ్మ స్వరూపముగా స్తుతించినది. అనేకములకు ఆపదల నుండి తమను ఉద్ధరించిన విషయమును స్మరించుకొనుచు విపద సంత్ తశ తాస్యస్వతత్ర తత్ర జగద్గురో, స్వామి నీ దర్శనకారకములకు ఆపదలు మాటిమాటికి వచ్చుగాక. ఏమన అట్టి నీ దర్శనమే సంసారరహిత స్థితిని చేకూర్చున్నది కదా అని అంటుంది. ఇట్లే నవమాధ్యాయంలో భీష్మస్తవం అదృశ్య భీష్మస్తవం అసదృశమైనది. తాను మరణింపతలచిన సమయంలో తనకు దర్శనమిచ్చుటకు గాను ధర్మరాజాదులకు రాజధర్మములను సామాన్య ధర్మములను తన వల్ల వినిపించు మిషతో వచ్చిన భగవానుని చూచి అమందానందమందిన భీష్ముడు హృదిస్థం పూజయామాస మాయా మాయయోపాత విగ్రహం, నిరంతరము హృదయమున పూజించు మాయామానుష వేషధారి యొక్క శ్రీకృష్ణ భగవానుని పూజించెను. ఈతడు సాక్షాత్ నారాయణుడు లోకమును మోహింపచేయచ్చు గూఢముగా యాదవుడుగా చరించుతున్నాడని పరమ భక్తాగ్రగణ్యుడు భీష్ముడు తలచుచు భగవానునకు తన ఎందుగల వాత్సల్యాతిశయము ఇట్లు స్మరించుకున్నాడు. స్వనిగమమపహాయ మత్ప్రతిజ్ఞాన్మృత మదికర్తుమవప్లుతో రథస్థ ధృతరథన చరణోభ్యాచల గురు గురుహరివ హంతుమిభం గతోత్తరీయ. భగవానుడు అర్జునునకు ఆయుధము ధరింపకయే సహాయపడుదునని ప్రతిజ్ఞ చేసినాడు. శ్రీకృష్ణునిచే శస్త్రమును పట్టింతునని భక్తుడగు భీష్మ పితామహుడు ప్రతిజ్ఞ చేసినాడు. ఈ శ్లోకార్థమందలి విశేషమేమనా, తన భక్తుడనగు నా ప్రతిజ్ఞను సఫలమునర్చుటకు స్వీయ ప్రతిజ్ఞాభంగమునకు కూడా ఇష్టపడి రథము నుండి ఎగిరి దూకి ఏనుగును చంపుటకు వచ్చు సింహం వలె నా మీదకు పరిగెత్తుకొని వచ్చినప్పుడు పట్టు పీతాంబరము జారిపోవా విశ్వభార విశ్వభారవహుడగు పరమాత్మ బరువు మోయజాలక భూదేవి ప్రతి అడుగునకు కంపించుచుండ తన భక్తుడనగు నా ప్రతిన నెరవేర్చిన ఆ ముకుందుడు నాకు గతి అని స్తుతిస్తాడు. ఈ విషయమును పోతన గారు అతి మనోజ్ఞముగా కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి అను పద్యమందు వర్ణించిరి. ఇట్లే రాజసూయయాగ సభా పూజితుడైనట్టు కృష్ణ భగవానుని స్మరించుకునెను. భీష్ముడు భగవద్దర్శనము చేయుచు బ్రహ్మీభూతుడాయన. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ నమే భక్త ప్రణశ్యతి అని స్వీయ వచనములు సార్థకపరుచుకొనుట ఈ స్కంధమందు మనకు కనిపించును. ప్రథమ స్కంధం అయిపోయింది. ద్వితీయ స్కంధం వచ్చే వారం చెప్పుకుందాం. ఓ నమో భగవతే వాసుదేవాయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.